ప్రస్తుతం ఏపీలో చర్చ అంతా కూడా వైసీపీ రాజకీయ భవిష్యత్తుపైనే. 2011లో వైసీపీని ప్రారంభించిన jagan 2014 ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షంగా ఆ పార్టీని నిలిపారు. 2019లో jagan నేతృత్వంలోని వైసీపీకి ఘన విజయాన్ని అందించి ఏపీలో అధికారంలోకి తీసుకొచ్చారు. దీంతో jagan నాయకత్వంపై ప్రశంసలు కురిపించారు. కానీ నాడు ప్రశంసలు కురిపించిన వాళ్లే నేడు jaganపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆ పార్టీ భవిష్యత్తు ముగిసినట్లేనని వ్యాఖ్యానిస్తున్నారు. అయితే వైసీపీ నాయకులు మాత్రం 5 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చేది తామేనంటూ ఇప్పటి నుంచే ప్రకటిస్తున్నారు. దీనికి ఉదాహరణగా 2019లో టీడీపీని ఉదంతాన్ని గుర్తు చేస్తున్నారు. కానీ jaganను చంద్రబాబుతో పోల్చలేం. రాజకీయంగా jaganకు పెద్దగా అనుభవం లేదు. పాలనాపరంగా చూసినా jaganలో పరిపక్వత కనిపించదనే విమర్శలు వినిపించాయి. అహంకారంతో కూడిన వ్యక్తిత్వం అనే ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు jagan అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్నారు. దీంతో వైసీపీని jagan నడిపించడం కష్టమనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ అధినేత jaganపై సొంత పార్టీ నేతలు విమర్శలు చేస్తున్నారు. jagan నాయకత్వంపై అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రజలు వైసీపీకి ప్రతిపక్ష హోదాను ఇవ్వలేదు. దీంతో jagan ప్రతిపక్ష నాయకుడిగాను అనర్హుడంటూ ప్రజలు తీర్పిచ్చారనే చర్చ జరుగుతోంది. ఇంతటి ఘోర పరాజయం చవిచూసిన తర్వాత jagan నాయకత్వంపై విశ్వాసం తగ్గుతుందని, సొంత పార్టీ నేతలు పార్టీని వీడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే అభిప్రాయం ప్రజల నుంచి వ్యక్తమవుతోంది. అదే జరిగితే వైసీపీ మరింత బలహీనపడుతుందని ప్రచారం జరుగుతోంది. దీంతో తన రాజకీయ భవిష్యత్తు కోసం jagan ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. jagan సోదరి ys sharmila తెలంగాణలో పార్టీని ఏర్పాటు చేశారు. ఇక్కడి ప్రజల కోసం పోరాడతానంటూ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. ప్రజల నుంచి ఆశించినంత ఆదరణ లేకపోవడంతో ఆమె తన రాజకీయ భవిష్యత్తు కోసం సొంత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీలో పీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టారు. తన తండ్రి మరణం తర్వాత వైఎస్ఆర్ కుటుంబం కాంగ్రెస్ను విభేదించింది. ఆ తర్వాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో jaganను sharmila విభేదించారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన sharmila పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్నారు. కాంగ్రెస్ జాతీయ పార్టీ కావడంతో ఏపీలో ఆ పార్టీ బలం లేకపోయినా కాంగ్రెస్ రాజకీయ భవిష్యత్తుకు ఎలాంటి నష్టం లేదు. వైసీపీ ప్రాంతీయ పార్టీ కావడంతో మనుగడ సాగించడం కష్టతరం కానుంది. సొంత పార్టీ నేతలు దూరమైతే jagan సైతం చెల్లిబాటలో పయనించే అవకాశం లేకపోలేదనే చర్చ జరుగుతోంది. jagan వైసీపీని స్థాపించిన తర్వాత కాంగ్రెస్ క్యాడర్లో ఎక్కువ మంది jaganతో ప్రయాణించారు. మరోసారి వైసీపీ కాంగ్రెస్లో విలీనమైతే వైసీపీ క్యాడర్ కాంగ్రెస్లోకి వెళ్లడం ద్వారా ఆ పార్టీ వచ్చే ఎన్నికల నాటికి ఏపీలో పుంజుకునే అవకాశం ఉండొచ్చని వైసీపీ అధినేత jagan ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు jagan తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారనే ఓ రకమైన ప్రచారం జోరుగా సాగుతోంది. జాతీయ పార్టీ అండ ఉంటే రాజకీయ భవిష్యత్ అంధకారం కాకుండా ఉంటుందనే ఆలోచన వైసీపీ అధినేతకు ఉన్నట్టుగా తెలుస్తోంది. కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏపీలో వైసీపీ ప్రధాన ప్రత్యర్థి టీడీపీ ఎన్డీఏలో భాగస్వామి పక్షంగా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీతో స్నేహం చేయడం బెటర్ అనే ఆలోచన చాలా మంది వైసీపీ నాయకుల్లో ఉంది. కానీ వైసీపీని తమ కూటమిలో చేర్చుకునేందుకు బీజేపీ అంగీకరించకపోవచ్చు. కేంద్రంలో కమలం పార్టీకి అధికారానికి అవసరమైన మెజారిటీ లేదు. దీంతో టీడీపీ, జేడీయూ మద్దతు తప్పనిసరి. ఒకవేళ వైసీపీని ఎన్డీఏ చేర్చుకుంటే టీడీపీ దూరమయ్యే అవకాశం ఉంటుంది. అందుకే వైసీపీని బీజేపీ దగ్గరకు చేర్చనిచ్చే అవకాశం లేదనే చర్చ వినిపిస్తోంది. ఇక jaganకు ఉన్న ఒకే ఒక ఆప్షన్ కాంగ్రెస్. అందుకే వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేసి పార్టీ పీసీసీ బాధ్యతలు jagan తీసుకుంటారనే ప్రచారం జరుగుతోంది. ఇందులో వాస్తవం ఎంతనేది రాబోయే రోజుల్లో క్లారిటీ రానుంది.